Hi, hello, welcome back to my channel Haripriya Reddy Dondeti. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం నేర్చుకోబోయే రెసిపీ పేరు బ్రెడ్ హల్వా. దీనికి ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ ఒకటి మిస్ అయింది కదండి, అది బ్రెడ్. ఇప్పుడు యాడ్ చేస్తున్నాను చూడండి. ముందుగా బ్రెడ్ స్లైసెస్, తర్వాత 1 కప్ ఆయిల్, 1 కప్ పాలు, 1 cup sugar, 1 cup water, 2 spoons ghee, ఇలాచి, గార్నిష్కి డ్రై ఫ్రూట్స్. ఇంతే అండి, చాలా సింపుల్ రెసిపీ, చాలా తక్కువ ఐటమ్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. వితిన్ 15 మినిట్స్లోనే ఈ రెసిపీ కంప్లీట్ అయిపోతుందండి. ముందుగా ఒక బాండీ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. తర్వాత 1 కప్ ఆయిల్. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం బ్రెడ్ స్లైసెస్ని మనకు కావాల్సిన విధంగా క్విక్గా రెడీ చేసేసుకుందాం. ఈ బ్రెడ్ స్లైసెస్ని సైడ్స్ అంతా నీట్గా కట్ చేసి పెట్టేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్గా చేసుకొని వీటిని మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఈలోపు ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని రోస్ట్ చేసుకోవాలండి. ఈ పీసెస్ అన్నిటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేసి ఆ కలర్ రాగానే ఇంకో సైడ్కి టర్న్ చేసి మళ్ళీ అటు సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఆ వేగిపోయినటువంటి బ్రెడ్ పీసెస్ని తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఆయిల్ తీసేసి sugar 1 cup, 1 cup water, 1 cup షుగర్కి 1 కప్ వాటర్ వేసుకోవాలండి. షుగర్ అంతా కరిగిపోయే వరకు వెయిట్ చేయాలండి. దీనికి పాకం అలా ఏం అవసరం ఉండదండి. జస్ట్ కరిగిపోయి కలర్ మంచి కలర్లోకి టర్న్ అయ్యేంత వరకు వెయిట్ చేస్తే సరిపోతుంది. ఎగ్జాక్ట్గా ఎలా అంటే మనకి గులాబ్ జామ్కి ఏ కలర్లోకి అయితే మనం పాకం తీసుకుంటామో ఆ కలర్లోకి లైట్ తీగ పాకం.
చూస్తున్నారు కదా, బాగా బాయిల్ అయిపోయి వచ్చేసింది మనకు కావాల్సిన పాకం. ఇప్పుడు మనం ఈ బ్రెడ్ స్లైసెస్ని ఫ్రై చేసుకున్న పీసెస్ అన్నిటినీ యాడ్ చేసుకోవాలి. ఆ పాకంలో బాగా మెల్ట్ అయిపోయేలాగా మనం కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, బ్రెడ్ మొత్తం అంతటి పాకాన్ని పీల్ చేసుకుంది. మొత్తం పాకం అంతటిని నీట్గా అబ్జర్వ్ చేసుకుంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ టైంలో మనం ఒక కప్పు పాలని కలుపుకోవాలి. బాయిల్ చేసుకున్న మిల్క్ అయినా పర్వాలేదు, ప్లెయిన్ మిల్క్ అయినా పర్లేదండి, ఎలా కలుపుకున్నా ఇబ్బంది ఏమి ఉండదు. మొత్తం అంతటిని కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి ఒక 5 మినిట్స్ పాటు. బ్రెడ్ మొత్తం అబ్జర్వ్ చేసేసుకుందండి మిల్క్ని కూడా. కొంచెం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉండండి, చూసుకుంటూ ఉండండి కింద అడుగంటకుండా. చూస్తున్నారు కదా, మొత్తం నీట్గా వచ్చేస్తుంది. ఆ బ్రెడ్లో నుంచి ఆయిల్ బయటకు వస్తుందండి. ఆ ఆయిల్ బయటకు వచ్చే టైంలో కొంచెం గీని యాడ్ చేసేసుకోవాలి. 2 స్పూన్స్ గీ అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే యాడ్ చేసుకుంటున్నాం మనం. దీన్ని ఆయిల్లో కాకుండా గీలో కూడా రోస్ట్ చేసుకోవచ్చండి బ్రెడ్ పీసెస్ని, సింగిల్ సింగిల్ పీసెస్ని. తర్వాత గార్నిష్ కోసం మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ దీని అంతటిని నీట్గా కలుపుకుంటూ ఉండాలి ఒక 2 మినిట్స్ పాటు. ఆల్మోస్ట్ 95% వరకు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 మినిట్స్ అలా వదిలేయాలి. 10 మినిట్స్ అయిపోయిన తర్వాత బౌల్లో తీసుకోవాలండి మన హల్వాని. చూసారు కదా, బ్రెడ్ హల్వా చూడ్డానికి ఎంత యమ్మీ యమ్మీగా ఉందో. టేస్ట్ చూసి మీకు మళ్ళీ నేను చెప్తాను. నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయండి స్వీట్ చూస్తుంటేనే. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for the watching. Bye bye.